ఏపీలో చేనేత, పవర్లూమ్ కుటుంబాలకు నిజంగా పండగలాంటి వార్త వచ్చింది. ఏళ్లుగా పెరుగుతున్న విద్యుత్ బిల్లులు, ఖర్చులతో ఇబ్బంది పడుతున్న నేతన్నలకు ఇప్పుడు పెద్ద ఊరట లభించింది. ఏప్రిల్ ఒకటి నుంచి ఉచిత విద్యుత్, పెరిగిన పింఛన్, పరిశ్రమకు మద్దతుగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ పథకం ఎవరికెవరికి వర్తిస్తుంది, ఎంతవరకు లబ్ధి ఉంటుంది, మీ కుటుంబానికి ఎంత ఆదా అవుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు మిస్ కాకండి. ఏపీలో చేనేత, పవర్లూమ్ కుటుంబాలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఈ నిర్ణయం నిజంగా పండగ వాతావరణాన్ని తీసుకొచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఏళ్లుగా పెరుగుతున్న విద్యుత్ బిల్లులు, ముడిసరుకుల ఖర్చులు, మార్కెట్ సమస్యలతో ఇబ్బంది పడుతున్న నేతన్నలకు ఇది నేరుగా ఊరటనిచ్చే నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి హ్యాండ్లూమ్ మగ్గాలకు నెలకు రెండు వందల యూనిట్లు, పవర్లూమ్ మరమగ్గాలకు నెలకు ఐదు వందల యూనిట్ల వరకు పూర్తిగా ఉచిత విద్యుత్ అందించనున్నట్లు స్పష్టం చేసింది. దీనివల్ల రాష్ట్రవ్యాప్తంగా మొత్తం ఒక లక్ష మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు చేనేత కుటుంబాలు లబ్ధి పొందనున్నాయి. ఇందులో హ్యాండ్లూమ్ కుటుంబాలు సుమారు తొంభై మూడు వేల వరకు ఉండగా, పవర్లూమ్ కుటుంబాలు పదివేల ఐదు వందల ముప్పై నాలుగు ఉన్నాయి. ఈ పథకం అమలైతే మగ్గం కలిగిన ఒక్కో కుటుంబానికి నెలకు సుమారు ఏడు వందల ఇరవై రూపాయల వరకు, ఏడాదికి ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయల వరకు ఆదా అవుతుంది. అదే పవర్లూమ్ ఉన్న కుటుంబాలకు నెలకు సుమారు పద్దెనిమిది వందల రూపాయల వరకు, ఏడాదికి ఇరవై ఒక్క వేల ఆరు వందల రూపాయల వరకు ఖర్చు తగ్గుతుంది. ఇది కేవలం డబ్బు ఆదా మాత్రమే కాదు, మళ్లీ ఉత్పత్తిపై నమ్మకం పెరిగేలా చేసే నిర్ణయం. ఈ విషయాన్ని చేనేత, టెక్స్టైల్స్ శాఖ మంత్రి సవిత స్వయంగా ప్రకటిస్తూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని చెప్పారు. గతంలో ఎన్టీఆర్ కాలం నుంచి టీడీపీ చేనేతలకు అండగా నిలిచిందని, అదే సాంప్రదాయాన్ని కూటమి ప్రభుత్వం కొనసాగిస్తోందని ఆమె స్పష్టం చేశారు. మరో ముఖ్యమైన అంశమేంటంటే, ఈ ఉచిత విద్యుత్ పథకం వల్ల రాష్ట్ర ఖజానాపై నెలకు సుమారు ఎనభై ఐదు కోట్ల భారం పడుతుందని ప్రభుత్వం అంచనా వేసినా, అయినప్పటికీ నేతన్నల జీవన భద్రతే ప్రాధాన్యమని ప్రభుత్వం భావిస్తున్నట్లు స్పష్టమవుతోంది. విద్యుత్తో పాటు పింఛన్ల అంశంలో కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటివరకు మూడు వేలుగా ఉన్న నేతన్నల పింఛన్ను నాలుగు వేలకు పెంచుతూ యాభై ఏళ్ల వయస్సు నిండిన ప్రతి అర్హుడైన నేతన్నకు ఈ పెరిగిన పింఛన్ అందిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎనభై ఏడు వేల రెండు వందల ఎనభై మంది నేతన్నలు ఈ పింఛన్ పొందుతున్నారు. దీనివల్ల ఒక్కో నేతన్నకు ఏడాదికి అదనంగా పన్నెండు వేల రూపాయలు లబ్ధి చేకూరుతోంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబాల ఆర్థిక స్థితిపై గణనీయమైన ప్రభావం చూపనుంది. అంతేకాదు, చేనేత పరిశ్రమను సమగ్రంగా బలోపేతం చేసే దిశగా కూడా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఆప్కో ద్వారా చేనేత సహకార సంఘాలకు పెండింగ్లో ఉన్న రూపాయలు ఏడు కోట్ల బకాయిలను ఇటీవలే చెల్లించారు. ఈ ఏడాది తొలి విడతగా రూపాయలు ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల థ్రిఫ్ట్ ఫండ్ నిధులు విడుదల చేశారు. అలాగే ఎన్హెచ్డీసీ ద్వారా నూలుపై పదిహేను శాతం రాయితీ ఇస్తున్నారు. భవిష్యత్తులో నేతన్నలకు ఇచ్చే ప్రాసెసింగ్ ఛార్జీలను కూడా పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం.
ఇవన్నీ కలిపి చూస్తే ఇది ఒక పథకం కాదు, చేనేత రంగాన్ని నిలబెట్టే ప్రయత్నం. ఉచిత విద్యుత్ అంటే కేవలం బిల్ మాఫీ కాదు, అది ఉత్పత్తి కొనసాగడానికి, కుటుంబం నిలబడడానికి ఇచ్చే భరోసా. ఈ నిర్ణయంతో ఏపీలో చేనేత వృత్తి మళ్లీ ఊపందుకుంటుందా, యువత మళ్లీ ఈ వృత్తివైపు వస్తుందా అనే ప్రశ్నలకు రాబోయే రోజుల్లో సమాధానం దొరుకుతుంది. కాని ఒక విషయం మాత్రం స్పష్టం. ఏప్రిల్ ఒకటి నుంచి అమలులోకి రానున్న ఈ ఉచిత విద్యుత్ పథకం లక్షకు పైగా చేనేత కుటుంబాల జీవితాల్లో నిజమైన మార్పుకు ఆరంభంగా మారే అవకాశం ఉంది. మొత్తానికి చూస్తే ఇది కేవలం ఒక పథకం కాదు, చేనేత వృత్తిని నిలబెట్టడం కోసం తీసుకున్న కీలక అడుగు. ఉచిత విద్యుత్ వల్ల ఖర్చులు తగ్గుతాయి, పెరిగిన పింఛన్ వల్ల కుటుంబానికి భద్రత లభిస్తుంది. ఈ నిర్ణయాలు మీకు ఉపయోగపడతాయనుకుంటే ఈ వీడియోను మీ గ్రామంలో ఉన్న నేతన్నలకు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాలు, ఏపీ తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. ధన్యవాదాలు.